దేవుడంట చాలాసార్లు మనతోని మాట్లాడాలనుకుంటూ ఉంటాడంట. కానీ మనమే దేవుని యొక్క మాటలను వినలేని పరిస్థితిలో ఉంటున్నామంటండి. చాలా మాటలు ఆయన మనతో మాట్లాడాలనుకుంటూ ఉంటాడు. ఎప్పుడైనా చూడండి, తల్లిదండ్రులుగా మనమైనా పిల్లలతో అనేక విషయాలు మాట్లాడాలనుకుంటాం. కానీ పిల్లలు అప్పుడప్పుడు మనం చెప్పింది వినలేని పరిస్థితిలో ఉంటుంటారు. వాళ్ళకి మాకు అన్నీ తెలుసు, వీళ్ళేంది చెప్పేది అన్నట్లు పిల్లలు ఉన్నట్లు మనం కూడా ప్రభు మాట్లాడుతూ ఉంటే నిర్లక్ష్యంగా ఉంటున్నామేమో. అందుకే ఈరోజు మరి యెహోషువ గ్రంథం నుంచి మాట్లాడుతున్నాడు. 5వ వచనం, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడిని ఎదుట నిలవలేకయుండును. ఎంత మంచి మాట యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ మనిషి నీ ఎదుట నిలవలేక ఉండును అన్నటువంటి మాట యెహోషువతో మాట్లాడుతుండు ప్రభు. ఎంత మంచి మాట. మనం బ్రతుకు దినములన్నీ కూడా ఏ మనిషి నిలవకుండా ఉండాలని కూడా ఆలోచిస్తాం. ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవా, ఏ మనుషుడు నా ఎదుట నిలవద్దు అని ప్రార్థన చేస్తుంటాం. కానీ దేవుడు మరి డైరెక్ట్గా యెహోషువతో మాట్లాడుతూ చెప్తున్నాడు, మరి ఏ మనిషిని ఎదుట నిలవడు, నేను మోషేకి తోడున్నట్లు నీకు కూడా తోడు ఉంటా అన్నాడు. ఎంత మంచి మాట అండి. మోషేకు ఎలా తోడు ఉన్నానో నేను కూడా నీకు తోడు ఉంటాను. మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేస్తే మరి యెహోషువ మరి ఈ యొర్దాను నదిని ఏకదాటిగా చేసేటటువంటి ఆ శక్తిని మరి దేవుడు అనుగ్రహించాడండి. మరి మోషేకి ఎట్లా తోడుకున్నాడో అట్లా నీకు తోడు ఉంటా అన్నాడు. లోకంలో ఉన్న తోళ్ళన్నీ అవి వ్యర్థము, అవి తాత్కాలికంగా బ్రతికినన్ని రోజులు ఉంటాయి తోడు. కొందరు కొందరు ఆ తోడు కూడా ఇష్టపడరు. ఇష్టపడకుండా ఎన్నో విధాలుగా విడిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు చూడండి. కానీ దేవుడు నిరంతరం అదే ఒక మాట అంటాడు, ఎప్పుడు నీకు తోడుగా ఉంటా అంటాడు. మరి పెళ్ళైనప్పుడు వివాహంలో కూడా భర్త అంటాడు, నీకు తోడుగా ఉంటా, నేను అన్నీ చేస్తా, భార్య కూడా అంటది. కానీ ఎంత మటుకు ఉంటారండి? కానీ చనిపోతే ఏ తోడు మనతో ఉండదు, ఏ తోడు మనతో రాదు. కానీ దేవుడు నిరంతరం నీకు నాకు తోడుగా ఉంటాడు. మనము చనిపోయిన తర్వాత కూడా ఆయన తోడుగా ఉండేటటువంటి దైవం అండి. అందుకే అంటున్నాడు, మోషేకి ఎట్లా తోడుగున్నా నేను నీకు కూడా తోడుగుంటా అంటున్నాడు. ఈరోజు ఈ మాటలు మరి అక్కడ ఇచ్చినటువంటి యెహోషువకే కాదు, దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమని? మోషేకు తోడై ఉన్నట్లు యెహోషువకు తోడై ఉన్నట్లు నీకు నాకు కూడా తోడుగా ఉంటాను అంటున్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము. దేవుడు అంట విడువడు, ఎడబాయనంట. ఎంత మంచి మాట అండి. ఎవరైనా చెప్పగలుగుతారా ఇట్లా, నేను నిన్ను విడువా, నిన్ను ఎడబాయా, నేను ఎప్పటికి నీతో ఉంటా అని చెప్పి మాట్లాడగలుగుతారా? ఎవరు ఓ తల్లి కూడా ఉండలేదండి అంత తోడుగా, అంత చెప్పలేదండి. నా తల్లి ప్రేమ లోకంలో ఉన్న వారందరికంటే గొప్ప ప్రేమ అంటారు. ఓ తల్లి కూడా చెప్పలేదండి. ఆ తల్లి చనిపోతే అవన్నీ కూడా మరి విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కానీ మనం చనిపోయినా బ్రతుకును ఎప్పుడు అంటే ఆయన అంటున్నాడు, విడువను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటున్నాడు, ధైర్యంగా బ్రతుకుమంటున్నాడు.
వారికి ఇచ్చేదనని నేను వారికి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశం నిశ్చయంగా నీవు ఈ ప్రజలకు స్వాధీనము చేసేదవు అంటున్నాడు. ఏదైతే దేశాన్ని నేను ఇస్తానని చెప్పినానో ఆ పితరులతో చేసి ప్రమాణం చేసిన ఆ దేశాన్ని ఖచ్చితంగా ఈ ప్రజలు స్వాధీనం చేసుకుంటారని చెప్పేసి యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నీతో కూడా ఈ మాటలు మాట్లాడుతున్నాడు. నిన్ను కూడా అంటున్నాడు, నిన్ను విడువను, ఎడబాయని, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నీతో నేను ఉన్నాను. మోషేకు తోడుగున్నట్లు యెహోషువకు తోడున్నట్లు నేను నీకు తోడుగుంటాను. ఏ మనుషుడు నీ ఎదుట నిలువక నుండును గాక యేసునామమున. ఈ మాటలన్నీ దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి ఈ మాటలతో ఈరోజు మిమ్మల్ని ధైర్యపరచడానికి ఈ మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి ధైర్యం కలిగి ముందుకు కొనసాగాలని, దేవుడు మనకు తోడుగా ఉన్నాక మనకి ఏది కూడా మనకు సంభవించదని దేవుడు ఈ మాటలు దీవించి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.